Hi hello అందరికీ నమస్తే, welcome to our channel. నా పేరు రవీందర్. అధికార పార్టీ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఆ పార్టీ అధినేతలు కానీ వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు వింటే నిజంగా నవ్వొస్తుంది. ఒక్కొక్కసారి వాళ్ళు కవర్ చేసుకున్న విధానం చూస్తే కూడా ఇలా కూడా కవర్ చేయొచ్చా అంటే వాళ్ళ తప్పులను ప్రజల్లోకి వెళ్లకుండా, ఈ తప్పు మాది కాదు, గత ప్రభుత్వాలది తప్పు, వేరే పార్టీలది తప్పు, వాళ్ళు చేసినటువంటి తప్పులకు మేము బలవుతున్నాము అని చెప్పి ప్రజలకు వాళ్ళు చెప్పేటువంటి మాటలు ఏవైతే ఉంటాయో చాలా నీట్గా, చాలా పక్కా ప్లాన్డ్గా, పకడ్బందీగా ప్రజల్లోకి చాలా నీట్గా తీసుకెళ్తారు వాళ్ళు. అంటే ప్రజలు కూడా అరే వీళ్ళు చెప్పిందే కరెక్ట్ కదా, పాపం వీళ్ళ దాంట్లో న్యాయం ఉంది కదా అని నమ్మించేటువంటి పరిస్థితికి వాళ్ళు తీసుకొస్తారు. అలా తీసుకొస్తారు కాబట్టే, ఆ టాలెంట్ వాళ్ళలో ఉంది కాబట్టే మొన్నటి ఎన్నికల్లో వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఎందుకంటే ఎలక్షన్స్కు ముందు వాళ్ళు ఇచ్చినటువంటి హామీల సంగతి అందరికీ తెలిసిందే, ఏ రేంజ్లో వాళ్ళు హామీలు ఇచ్చారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది? ఆ హామీలు అమలు చేయలేము. దానికి ప్రధాన కారణం ఎవరు? ycp party. గతంలో ycp ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, వాళ్ళు రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారు కాబట్టి మేము ఇప్పుడు చేయలేము. సంపద సృష్టించాలని ఉన్నా కూడా సృష్టించలేని పరిస్థితి అప్పుడు వాళ్ళు తీసుకున్నటువంటి విధానాల వల్ల ఉంది అని చెప్పి ప్రజలను నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారేమో ఆ సూపర్ సిక్స్ని చూస్తే భయమేస్తుంది అంటారు, నా చేతిలో ఏమైనా మంత్రదండమో ఉందంటాడు. కాబట్టి ప్రజల మీద ట్యాక్స్లు వేసి ప్రజలకు నచ్చజెప్పండి, వాళ్ళ ద్వారా మనం సంపద సృష్టించుకొని ఈ పథకాలు అమలు చేద్దాం అని చెప్పి అంటా ఉన్నారు. ఇప్పుడు శాసన మండలిలో వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కూడా మరి మంత్రి డోలా వీరాంజనేయులు గారు అయితే చాలా నీట్గా సమాధానం ఇచ్చాడు. ఆయన నిజంగా ప్రజలు ఏమనుకోవాలంటే వీళ్ళదే కరెక్ట్ ఏమో అనుకునే రేంజ్లో ఎవరైతే ycp mlc botsa satyanarayana గారు వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారా లేదా స్ట్రైట్ క్వశ్చన్ అడిగారు. దానికి ఆయన ఆన్సర్ ఏం చెప్పాలి? కొనసాగిస్తాం లేదా కొనసాగించాం, ఇదే చెప్పాలి. కానీ ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామని మేము చెప్పాం గతంలో, కానీ ఇప్పుడు కొనసాగించలేము, ఎందుకంటే పిల్లోడే లేడు పేరు ఎట్లా పెడతామని అంటున్నాడు. అసలు వ్యవస్థనే లేదు, దాన్ని ఎట్లా కొనసాగించాలని చెప్తా ఉన్నాడు ఆయన. 2023లో రెన్యువల్ చేయాల్సినప్పటికీ కూడా మీరు రెన్యువల్ చేయలేదు కాబట్టి మేము ఏం చేస్తాం, చేయలేము, జీవోలు లేవు పాడులేవు, ఇంకెట్లా కొనసాగిస్తామని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. 2023 సెప్టెంబర్ అంటే ఎలక్షన్స్కి ముందే కదా, మరి అప్పుడు మీకు తెలుసు కదా, మరి రెన్యువల్ చేయించలేదనే సంగతి మీకు తెలుసు కదా, మరి దీనికి జీవో లేదన్న సంగతి మీరే చెప్తా ఉన్నారు కదా. అధికారులకు వచ్చిన తర్వాత వాళ్ళకి అర్థమైంది దీనికి జీవో లేదని. వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, వాళ్ళు జీవో లేదు, వాళ్ళు రెన్యువల్ చేయించలేదు, వాళ్ళకి వాలంటీర్ వ్యవస్థ మీద ప్రేమ లేదు. మరి మీకు ప్రేమ ఉంటే మరి ఆ వాలంటీర్ వ్యవస్థని తీసుకురండి, మరి వాళ్ళకి జీతాలు ఇవ్వండి, వాళ్ళని ఆదుకోండి, వాళ్ళ భవిష్యత్తుకు ఒక దారి చూపెట్టండి. మరి మీరెందుకు చేయట్లేదు? మీరు అది చేయకుండా ఇది ycp తప్పే, ycp తీసుకునే నిర్ణయం వల్ల మేము ఏం చేయలేమని చెప్తా ఉన్నారు. ఎలక్షన్స్ ముందేమో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఈ వాలంటీర్ వ్యవస్థ ఏంటి అసలు గోనె సంచులు మోసే ఉద్యోగం అని చెప్పి అన్నాడు. చివరికి మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ పెట్టుకోకూడదని చెప్పి, ఏదైనా ప్రాబ్లం వస్తుంది ఎలక్షన్స్లో అని చెప్పి, వాళ్ళ ఓట్లు కూడా పోగొట్టుకోకూడదని చెప్పి వాలంటీర్లకు మేము 5,000కు బదులు 10,000 ఇస్తామని చెప్పి, వాలంటీర్లు లక్షల్లో సంపాదించుకున్న మార్గాన్ని చూపిస్తానని చెప్పి ఆయన వాళ్ళని నమ్మించి ఓట్లు వేయించుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారేమో ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా 30,000 మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి వాళ్ళ మీద లేనిపోని ఆరోపణలు చేశారు. మళ్ళీ చివరికి వచ్చేసరికి వాలంటీర్లు కొనసాగిస్తామని చెప్పారు. మరి వంగలపూడి అనిత గారు ఏం చెప్పారు? ఈ వాలంటీర్లు ఇంట్లోకి వెళ్ళి ముసలుల పైన కూడా దాడులు చేస్తా ఉన్నారు, వాళ్ళపైన కూడా చేతులు వేస్తూ ఉన్నారని చెప్పి దారుణాతి దారుణంగా వాలంటీర్లను ఆమె తిట్టినటువంటి పరిస్థితి. మళ్ళీ ఎలక్షన్కి ముందు వాళ్ళంతా ఏం చెప్పారు? మళ్ళీ వాలంటీర్ మేము వాళ్ళకు మంచి జీతాలు ఇస్తాం, వాళ్ళకు కొనసాగిస్తామని చెప్పారు. ఇక నిమ్మల రామనాయుడు అయితే ఎన్నికల ప్రచారం సందర్భంగా ఒక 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 గ్రామంలో ఒక వాలంటీర్ నిలబడితే దగ్గర పిలుచుకొని, తమ్ముడు దగ్గర దూరం దూరం వెళ్తున్నావు, ఆ భుజం మీద చేసి ఖచ్చితంగా నువ్వు ఓటేయాలి, నువ్వు వాలంటీర్, మా వాలంటీర్, నువ్వు వస్తే నీకు 5,000 బదులు 10,000 వస్తాయి, చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలని చెప్పి, మిమ్మల్ని లక్షాధికారులు చేయాలని చెప్పి, మీకు ఉన్నతమైనటువంటి భవిష్యత్తుని కల్పించాలని చెప్పి మీ అందరి కోసం ఆలోచన చేస్తూ ఉన్నారు, మీకు మంచి మార్గాలు చూపిస్తారు, కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఓటేయాలి. నువ్వు ఓటేయడమే కాదు, మీ ఇంట్లో వాళ్ళతో కూడా ఓటేయించాలి. మీ ఇంట్లో వాళ్ళు ఓటేయడం కాదు, మీ కాలనీ చేత ఓటేయించాలి. మీ కాలనీ చేతనే కాదు, మీ గ్రామంలో కూడా ఓటేయించాలి. మీ గ్రామమే కాదు, రాష్ట్రం మీరు ఎక్కడ మీ వాళ్ళు తెలిసినట్టు అక్కడ మొత్తం చెప్పండి, ఓట్లు కూటమికి గుద్దిపాడాలి, ఓట్లు గుద్దేస్తే భవిష్యత్తులు మారుతాయని చెప్పండి అని చెప్పి ఆయన చెప్పినటువంటి వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఆ రకంగా వాళ్ళు చెప్పి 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 నిజంగానే వీళ్ళు వస్తే అద్భుతాలు జరగబోతున్నాయేమో, నిజంగానే మేము వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారేమో, 5,000కు బదులు 10,000 ఇస్తారేమో, ఇంకా లక్షలు సంపాదించుకునే మార్గం చూపిస్తారేమో అని చెప్పి వాలంటీర్లందరూ కూడా మరి వాళ్ళకు ఓట్లు వేసినటువంటి పరిస్థితి. తీరా అధికారులకు వచ్చిన తర్వాత ఏం చేస్తారు? వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టేశారు, వాళ్ళ బతుకు బజార్న పడేశారు. మరి వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారా లేదంటే లేదు, మేము కొనసాగించాలని ఉన్నా పేరు పెట్టాలని మాకున్న పిల్లోడే లేరు, ఎట్లా పేరు పెడతాం, వ్యవస్థ లేదు ఏం చేస్తాం అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఎలక్షన్స్ ముందు తెలుసు కదా, మరి అన్ని అబద్ధాలు చెప్పడం ఎందుకు, వాళ్ళని నమ్మించడం ఎందుకు, వాళ్ళని మోసం చేసి ఓట్లు వేయించుకోవడం ఎందుకు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని నట్టేయటం ముంచడం ఎందుకు? ఇది తప్పు కాదా? ఇది అన్యాయం కాదా? ఇది మోసం కాదా? చూడండి మంత్రి గారు ఎంత సింపుల్గా చెప్పేస్తారో చూడండి, పిల్లోడు లేడు పేరు ఎట్లా పెట్టాలని చెప్పి. ఇంకా మరి ఆ లేని పిల్లోడి గురించి ఎలక్షన్స్ ముందు అంతగానో ప్రచారం చేస్తారు కదా స్వామి. మరి వాళ్ళు పింఛన్లు ఇవ్వడానికి వెళ్తుంటే కూడా మరి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడ్డుకొని మరి అనేక మంది వృద్ధులు చనిపోవడానికి కూడా కారణమవుతారు కదా మీరు. మీ మీద తప్పు ఉండకుండా అవతల మీద తప్పు నెట్టాలి, అది ప్రజలను నమ్మించాలి. కానీ ఎలక్షన్స్ ముందు ప్రజలు నమ్మారేమో మీ మాటలు, కానీ ఇప్పుడు ప్రజలకు అన్ని క్లియర్గా అర్థమవుతున్నాయి. మోసపోయాం, మోసపోయాం, మోసపోయాం అని ప్రజలకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా మోసం చేసినటువంటి వారిని ప్రజలేం మర్చిపోరు, గుర్తుపెట్టుకుంటారు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు, ఏ రకంగా బుద్ధి చెప్పాలో ఆ రకంగా బుద్ధి చెప్తారు.